కనీసం ఈ ఎంత వెడల్పు అంటే ఒక పది ఫీట్ల ఎక్కువనే ఉంది ఫ్రెండ్స్. పది ఫీట్ల వెడల్పు ఉండు, అంతకంటే ఎక్కువనే ఉండొచ్చు మినిమంగా. మామూలుగా ఎత్తు మాత్రం ఒక ఇరవై ఫీట్లు ఉంటుంది. ఇంకా లోపల చాలా లోతుందంట. ఇంతకు ఇంత డా ఇంత ఉంటుంది లోపల అనగానే అయితే విన్నాం, మనకైతే తెలియదు. కాకపోతే ఇంత లేకున్నా కానీ కనీసం ఒక ఐదారు ఫీట్లు లోతుంటేనే ఆగుతుంది అంత మాత్రం. ఇంత పెద్ద బండ ఆగాలంటే మినిమం ఐదు ఫీట్లు దిగితేనే ఆగుతుంది. కానీ చాలామంది ఇంతకంటే ఇంత కింద గిట్ట అంత ఉన్నది అన్నారు. మరి దాన్ని ఎలా ఎట్లా చేసారు ఎట్లా పెట్టారు అప్పుడు తెలియదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay bye. చూడండి ఫ్రెండ్స్, చెట్లు ఎంత పచ్చగా ఉన్నాయో చింత చెట్లు. ఇక్కడ మీకు ఒక ఒకటి చూపిస్తా ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి. అది మీ ఊర్లో ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తా. ఇదే మా ఊరు, మొత్తం చెట్లే ఉంటాయి. అంటే ఇంతకుముందుకు ఇక్కడ ఇండ్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇంతకుముందుకు ఊరు అన్నమాట ఇది, పాత బజారు. చూపిస్తాం మళ్ళీ ఒకసారి. ఇక్కడ ఇండ్లు ఉన్నాయి, ఇవన్నీ ఇండ్లే, పాత ఇండ్లు వెనకటి ఇక్కడ ఇట్లా ఉన్నాయి. ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు ఇక్కడ ఒకటి చూపించేది ఉంది, అందుకనే మీకు చూపిస్తున్నా. అది చూసినాక ఎన్నో అడవిలో ఉందనుకోకుండా ప్రస్తుతానికైతే ఇంతకుముందు ఇక్కడ ఊరుండే, ఇప్పుడు అంతా కాల్ చేసి అక్కడ రోడ్డుకి వెళ్ళిపోయారు. నేను చూపించ చూపించబోయేది వచ్చేసింది దగ్గరికి, చూడండి వస్తుంది. నేను పోతున్నా నడుచుకుంటా. ఎన్ని మడికట్లు ఫ్రెండ్స్, ఎన్ని పొలాలు చేస్తారు మా దగ్గర. అక్కడ ఏరు పక్కన ఏరుంది, <laughs> ఏరు పక్కన ఏరుంది.
Hi friends.
మీకు చూపించేది ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకోసారి చూడండి. ఓకే రైట్, ఇదే. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఇల్లు, ఇదే మా ఊరు, ఇదే ఇల్లు. ముందర కట్టలేదు, వెనక కట్టినాం. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో లొకేషను, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చుట్టూ చెట్లు, మొత్తం చెట్లే, చింత చెట్లు. చూడండి లొకేషన్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో పల్లెటూరు కాబట్టి మొత్తం చెట్లే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మేకలు గిట్ట ఉన్నాయి మాయి. ఓ చెట్ల కింద చింత చెట్లు, చెట్ల కింద మేకలు, మేకలకు కొట్ట వేసినాం. చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఊరు, చిన్న పల్లెటూరు ఇది. ఒక ముప్పై నలభై ఇండ్లు ఉంటాయి అంతే, అంతకంటే ఎక్కువ ఉండవు. లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, చుట్టూ మొత్తం చెట్లే, మొత్తం చెట్లే ఫ్రెండ్స్. చూడండి లొకేషన్ మాత్రం బాగుంటుంది. తరుణ్ కూడా పడినాడు ఎండకి. చాలా చిన్న పల్లెటూరు ఫ్రెండ్స్, ఒక ముప్పై నలభై ఏళ్ళ కంటే ఎక్కువ ఉండవు. ఇది మా మేకల దొడ్డి, మేకల కొట్టం. చింత చెట్లు చూడండి ఫ్రెండ్స్, పక్కమటి రోడ్డు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.